హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి మంచిర్యాల డిస్టిక్ నుండి ఆయుష్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కంపౌండర్ ఫార్మసిస్ట్ పోస్ట్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో అయితే గూగుల్ సెర్చ్లో మంచిర్యాల అఫీషియల్ వెబ్సైట్ అని ఈ విధంగా అయితే టైప్ చేయండి. ఇప్పుడు నేను ఒకసారి మీకు చూపిస్తాను డిస్ప్లేలో. మంచిర్యాల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఆ విధంగా వస్తుంది. ఫస్ట్ వన్ క్లిక్ చేయగానే మీరు ఇట్లా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తారు. అక్కడ మీకు నోటిఫికేషన్ కనిపిస్తుంది కదా, సెకండ్ వన్, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అప్లికేషన్ ఫామ్ అయితే మీరు మంచిర్యాల అఫీషియల్ వెబ్సైట్లో మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు. అలాగే మీరు రిజిస్టర్ పోస్ట్ అయినా చేయొచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ DM&H ఆఫీస్కి అయితే వెళ్ళి ఇవ్వవచ్చు. అలాగే మనకు లాస్ట్ డేట్ చూసుకుంటే జూలై 6 నుంచి జూలై 9 వరకు అని ఇవ్వడం జరిగింది, ఈవినింగ్ 5 PM వరకు అని. కేటగిరీ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే కంపౌండర్, ఫార్మసిస్ట్ అని ఇచ్చారు. ఆయుర్వేద 4 ఉన్నాయి, యునానీలో 2, హోమియోపతి 2, న్యాచురోపతి 1. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి 9 ఉన్నాయి. యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి మనకు డిస్టిక్ లెవెల్లో ఇది రిక్రూట్మెంట్ అనేది చేసుకుంటారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే must have passed intermediate with science group అని ఇచ్చారు. ఆర్ it's equivalent qualification అని ఇచ్చారు. ఇక్కడ ఒకసారి చూసుకోండి మీరు, ఇంటర్మీడియట్లో సైన్స్ గ్రూప్ అయితే చేసి ఉండాలని ఇచ్చారు. అలాగే ఈక్వివాలెంట్ ఎగ్జామినేషన్ అని ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు అదే కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను రిప్లై చేస్తాను. అలాగే ఇప్పుడు ఏజ్ చూసుకుంటే మినిమం 18 ఇయర్స్ అని ఇచ్చారు. అలాగే మ్యాక్సిమం 44 ఇయర్స్ అని ఇచ్చారు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి 5 ఇయర్స్ వరకు ఉంది. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్ ఇచ్చారు. అలాగే డిజేబుల్ క్యాండిడేట్స్కి మాత్రం 10 ఇయర్స్ వరకు అయితే ఇచ్చారు. ఇది ఒకసారి చూసుకోండి మీరు. యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ చూసుకుంటే కంపౌండర్ ఫార్మసిస్ట్ పోస్ట్కి unit of appointment district cadre, ఇది డిస్టిక్ లెవెల్లో ఉంటుంది. అలాగే లోకల్ రిజర్వేషన్ వచ్చేసి 80% అనేది ఉంటుంది. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకుంటే టోటల్ 100 మార్క్స్ ఉంటుంది. 100 మార్క్స్లో 90 మార్క్స్ వచ్చేసి మీ qualifying examination marks, remaining 10 marks వచ్చేసి మీ ఏజ్ మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. ఈ విధంగా అయితే టోటల్ 100 మార్క్స్కి సెలక్షన్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఏజ్ మార్క్స్ వచ్చేసి మీకు 18 ఇయర్స్ తర్వాత నుండి ఎవ్రీ 1 ఇయర్కి 0.5 మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. ఈ విధంగా అయితే మీకు ఏజ్ మార్క్స్ అనేది క్యాల్కులేట్ అయితే చేస్తారు. ఒకసారి ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు, ఒకసారి చూసుకోండి ఒకసారి మీరు. అప్లికేషన్ ఫామ్ అయితే మీరు మంచిర్యాల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేస్తే మీకు దాంట్లో అప్లికేషన్ ఫామ్ అయితే కనిపిస్తుంది. అది మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసి అది మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వచ్చు, లేదంటే మీరు పోస్ట్ ద్వారానే పంపించవచ్చు. మీరు అడ్రస్ వచ్చేసి district medical and health office, IDOC complex, Naspur, Mancherial. ఈ అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి. లాస్ట్ డేట్ వచ్చేసి జూలై 9 ఈవినింగ్ 5 PM లోపు అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు డీడీ కూడా కట్టాల్సి ఉంటుంది. డీడీ వచ్చేసి in favour of district medical and health office, Mancherial. దీనిపైన మీరు డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ఇక్కడ చూడండి మీరు. ఇప్పటివరకు చెప్పిన దాంట్లో అయితే మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై అయితే తప్పకుండా ఇస్తాను.
అలాగే మనకి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకుంటే మనకి ఇది కాంట్రాక్ట్ బేసిస్లో ఉంటుంది. ఫీ డీటెయిల్స్ చూసుకుంటే మనకి 300 అని ఇచ్చారు. బట్ ఇక్కడ ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే డీడీ అయితే అవసరం లేదు, ఒకసారి చూసుకోండి. అలాగే మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు కొన్ని జిరాక్స్ కాపీస్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ జిరాక్స్ కాపీస్ మీద మీరు సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు జిరాక్స్ కాపీస్ ఏంటంటే ఒకసారి మీకు ఒకసారి చెప్తాను, ఒకసారి చూడండి ఒకసారి. ఇక్కడ మీరు ఎస్ఎస్సి జిరాక్స్ పెట్టాల్సి ఉంటుంది, అలాగే ఇంటర్మీడియట్, అలాగే మీ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్, అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే మీ స్టడీ సర్టిఫికేట్ వచ్చేసి ఇక్కడ 4th to 10th అయితే అడిగారు, ఇక్కడ చూసుకోండి. అలాగే మీరు అప్లికేషన్ ఫామ్లో అయితే మీరు ఫోటో పెట్టాల్సి ఉంటుంది. అలాగే మీరు ఇన్కేస్ ఒకవేళ మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను మీకు అప్లికేషన్ ఫామ్ అయితే చూపిస్తాను. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అని ఉంటుంది, అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు నేమ్ ఆఫ్ the district అయితే రాయండి. అలాగే మీకు రైట్ సైడ్లో అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇక్కడ రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అయితే ఇక్కడ మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోండి. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అయితే అడిగారు మీవి. Name of the candidate, father name, date of birth, gender, community status, BC whether belongs to non creamy layer, whether physically handicapped, NCC instructor, address for communication, mobile number, email ID, ఇవన్నీ మీరు ఇక్కడ ఫిల్ చేయండి. అలాగే నెక్స్ట్ చూసుకుంటే డీటెయిల్స్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అయితే అడిగారు. క్లాస్ 1 to 10th వరకు అయితే అడిగారు. ఇక్కడ 1 to 10th వరకు మీరు ఇయర్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఆ క్లాస్ వచ్చేసి మీ ఏ ఇయర్లో చదివారనేది రాయండి. అలాగే అది రెగ్యులరా ప్రైవేట్ అని రాయండి. అలాగే మీ స్కూల్ నేమ్ రాయండి. అలాగే అది ఏ డిస్టిక్లో చదివారనేది కూడా అక్కడ మీరు రాయాల్సి ఉంటుంది 1 to 10th వరకు. ఇక్కడ ఒకసారి చూసుకోండి. ఇక్కడ district to which candidate belongs to as per presidential order వచ్చేసి మీరు ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏ డిస్టిక్ అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇది రాయండి. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్స్లో అయితే పెట్టండి. అలాగే నెక్స్ట్ చూసుకుంటే డీటెయిల్స్ ఆఫ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అయితే అడిగారు. ఇక్కడ మీరు చదివిన course, year of education, year of passing, name of the college, district అయితే అడిగారు. ఒకసారి చూసుకోండి. ఇది నేమ్ ఆఫ్ the university కూడా అడిగారు. దాని తర్వాత చూసుకుంటే details of registration of qualifying examination, registration number, registration date, name of the council, whether registered. In case మీరు ఫార్మసిస్ట్ చేసినట్లయితే మీరు ఈ ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటారు. దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబరు, రిజిస్ట్రేషన్ డేట్, అలాగే అది కౌన్సిల్ నేమ్ వచ్చేసి ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే details of marks in qualifying examination, total marks ఎన్ని, అలాగే మీకు వచ్చిన మార్క్స్, అలాగే మీ పర్సంటేజ్ అయితే ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు డీడీ కనుక పే చేసినట్లయితే అక్కడ డీడీ నెంబర్ రాయండి, డీడీ డేట్ అడిగారు, అలాగే name of the bank and branch అయితే అడిగారు, ఇది చూసుకోండి ఒకసారి. దాని తర్వాత చూసుకుంటే డిక్లరేషన్ అయితే అడిగారు. డిక్లరేషన్లో మీ సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ జిరాక్స్ కాపీస్ సబ్మిట్ చేసిన జిరాక్స్ కాపీస్ నేమ్ అయితే ఇక్కడ ఆర్డర్ వైజ్ రాసుకోండి. ఇక్కడ 1 2 3 4 5 6 అని అడిగారు కదా, అక్కడైతే మెన్షన్ చేయండి. ఎస్ఎస్సి, ఇంటర్ అలా అన్నీ మెన్షన్ చేయండి అక్కడ నేమ్స్.
నెక్స్ట్ పేజ్ చూసుకుంటే మీకు అక్నాలజ్మెంట్ టు క్యాండిడేట్ అని అక్కడ ఇవ్వడం జరిగింది. అది మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది ఫాము. అక్నాలజ్మెంట్ అనేది ఇక్కడ మీకే ఇస్తారు. అక్కడ సీల్ వేసి మీకు అది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే చూసుకోండి ఒకసారి మీరు. అప్లికేషన్ ఫామ్లో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లాస్ట్ డేట్ వచ్చేసి జూలై 9 5 PM వరకే ఉంది, అది కూడా ఒకసారి చూసుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.